సార్ నమస్తే అండి.
నమస్తే.
Revanth Reddy గారు అక్కడ మాట్లాడిన ఇంగ్లీష్ తీరు చూస్తుంటే కొంతమంది నాయకులు యువతకి ఆయన ఏం చెప్తారు, అసలు ఆయన మాట్లాడిన తీరు అలా ఉంది ముఖ్యంగా అని చెప్పేసి పదహారు పద్నాలుగు నుంచి పదహారు సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థులే సరిగ్గా చదువుకోలేదని చెప్పేసి దానికి వ్యతిరేకంగా కొంతమంది కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
అవును, నిన్ననే ఒకటి పత్రికలలో వచ్చింది, మెయిన్ పేపర్లలోనే వచ్చింది. సర్వే ప్రకారం ఏంటిదంటే పద్నాలుగు నుంచి పదహారు సంవత్సరాల పిల్లలు సెకండ్ క్లాస్కి సంబంధించినటువంటి పాఠాలు ముంగట పెట్టి చదువురు అంటే చదవలేనటువంటి పరిస్థితి. కేవలం నలభై రెండు శాతం మంది మాత్రమే చూసి చదివేటటువంటి పరిస్థితి. అంటే మీరు ఒకసారి ఇక్కడ గమనించరు, రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా స్కూళ్ళల్లో ఫస్ట్ చేరినటువంటి పిల్లల కథ ఇదంతా. అంటే బీఆర్ఎస్ పరిపాలనలో ఈ రాష్ట్రంలో నీ చదువు ఎంత దిగజారిపోయింది, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఎంత దిగజారిపోయింది అని అంటే ఈరోజు పదహారు సంవత్సరాలకు వచ్చినటువంటి పిల్లవాడు కూడా రెండో తరగతికి సంబంధించినటువంటి పాఠాలు చదవలేనటువంటి దిక్కుమాల పరిస్థితికి తీసుకొని పోయినాం. ఒక పక్క పాఠశాలలు తీసేసినాం, ఒక్కసారి కూడా మరి గురువులని ఉపాధ్యాయులని నియమించినటువంటి పరిస్థితి లేదు. ప్రైవేట్ వాడిని ఎంతసేపు ప్రోత్సహించినటువంటి పరిస్థితే. పేరుకి మాత్రమే నేనేదో పెద్ద IT మినిస్టర్ని, నేను తొక్క తోటకూర అని మాట్లాడేటటువంటి నువ్వు ఈరోజు పాఠశాలలకి సంబంధించినటువంటి పిల్లల జీవితాల గురించి ఏ రోజైనా ఆలోచించినవా? నీ టెక్నాలజీ కనీసం స్కూళ్ళకి నేను తీసుకొని పోతా, తద్వారా టెక్నాలజీతో అనుసంధానం చేస్తే పిల్లలు ఇంకా బాగా ఎఫెక్టివ్గా చదువుకుంటారు. పక్క రాష్ట్రాలతోటి పోల్చుకుంటే Telangana బిడ్డలు ఇంకా స్వశక్తితోటి వాళ్ళకంటే ఉత్తీర్ణంగా మన పిల్లలు పాస్ అయ్యేటటువంటి విధి విధానాలు ఒక ఎంటిక మందం అనేదైనా ప్రయత్నం చేసినావా మీ బతుకులకి? చేయలే కాదు కదా, పాపం మూట కట్టుకొని ఈరోజు వేలాది స్కూళ్ళని తీసేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో. వీళ్ళు ఈరోజు వచ్చి బొంకుతూ ఉంటారు, మేము అట్లా అభివృద్ధి చేసినాం, మేము ఇట్లా అభివృద్ధి చేసినాం అని చెప్పి. ఇండస్ట్రియల్ మంత్రి నువ్వే ఉండే కదా, ఏడు సంవత్సరాల నుంచి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రాయితీల బకాయిలు ఇవ్వకపోతే కొన్ని వేల ఎంఎస్ఎంఈలు మూతపడ్డటువంటి పరిస్థితి. మీరు మీరు చేసినటువంటి ఏ పని కూడా ఒక్కటంటే ఒక్క పని, ఇక ఇక అతిపెద్ద కుంభకోణాలంటే కాళేశ్వరం అయినా, ధరణి అయినా, ఇరిగేషన్ ప్రాజెక్టుల పేరుతోటి మీరు చెప్పిన ఆఖరికి నాటుతున్నటువంటి మొక్కల పేరు మీద, ఆ మొక్కల పేరు మీద మీరు వేసుకున్నటువంటి కండువాల దాకా కుంభకోణాలే ఉన్నాయి. మీ బతుకులకి ఏ ఒక్కటన్నా నిజంగా నిజాయితీగా, నేను అందుకనే మళ్ళీ అంటున్నా, సూట్ వేసుకొని ఫ్లూయెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడినంత మాత్రాన దొంగ అనేటోడు పది సంవత్సరాల సంది ఇట్లా దోపిడీ చేసుకొని తిన్నాడు. కానీ ఊర్లలో చదువుకొని అయినా కూడా జనాల మన్ననలతోటి ప్రశ్నించుకుంటా తెగిడుపు అనేటటువంటిది వెన్ను చూపకుండా ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చి భాషతోటి సంబంధం లేదు, భావంతో నా రాష్ట్రానికి వనరులు ఎట్లా రావో అని చెప్పి ఛాలెంజ్గా తీసుకొని వచ్చి ఈరోజు నెల రోజులలోనే సాధించి చూపించినటువంటి ప్రజల ముఖ్యమంత్రి Revanth Reddy గారికి, లేకపోతే పొంకనాలు కొట్టుకుంటా ఈరోజు పేపర్లలో మాత్రమే పబ్లిసిటీలు చేసుకుంటా సినీ తారల చుట్టూ తిరుగుకుంటా పాలన చేసినటువంటి కేటీఆర్కి చాలా తేడా ఉంది.
ప్రజలు దీన్ని గమనించిండ్రు. మీ బూటకపు మీ మీ వేషధారణలు, లేకపోతే మీ సుఖ సంతోషాల కోసము, మీ భోగ భాగ్యాల కోసం పరిపాలనని పది సంవత్సరాల నుంచి ఈరోజు ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ఎంత ముంచాలనంత ముంచారు. ఒక ఆర్థిక క్రమశిక్షణ ఎక్కడ లేదు. ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తా. ఇప్పుడు మనం ఔటర్ రింగ్ రోడ్ నాగనాక్రామ్ కూడా అవతలకి అవతల పక్క పోతే ఔటర్ రింగ్ రోడ్ పొంటి బైసైక్లింగ్కి సంబంధించినటువంటి ట్రాక్లు వేసారు, మీరు అందరికీ తెలిసే ఉంటుంది. ఆడ ఎన్ని కోట్లు పెట్టేసిండు, సైకిళ్ళు దొక్కుతున్నటువంటి పరిస్థితి ఆడ ఏ రోజన్నా చూసిర్రా? పొద్దున్న లేస్తే బర్రెలు పోతాయి, బర్రెల దొడ్లు అయినాయి అవి. ఎవరికి ఉపయోగము? ఈ ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ అనేటటువంటిది కనీసం నువ్వు ఎవరు పర్పస్ కోసం పెట్టినా వాళ్ళ పర్పస్ కోసం కాపాడుతున్నటువంటి పరిస్థితి అని ఉందా? ఒక ఉదాహరణ మాత్రమే నేను చెప్పిన. హరితహారం అని చెప్పి మొక్కలు నాటిరు, మొక్కలు ఏమైనా లెక్కలేమో పదివేల కోట్ల పైన రాసిర్రు, మొక్కలు ఏమైనా అంటే బర్రెలు తిన్నాయి అంటున్నావు. అంటే ఈ కుంభకోణాలు పెట్టేటప్పుడు వేసుకొని ఫోటోలకు పోజులు ఇచ్చేటటువంటి కండువాల దాకా కూడా కోట్ల రూపాయల లెక్కలు రాసి దుర్వినియోగం చేసినటువంటి మీ పరిపాలన వద్దు. ఈరోజు ఒక రెండు రోజులు లేట్ అయినా సరే రాష్ట్రానికి వనరులు ఎక్కువ కావాలి, ప్రజలకి స్వేచ్ఛ స్వాతంత్రాలు కావాలి, ఆర్థికంగా పరిపుష్టం కావాలి, ఉపాధి ఉద్యోగాలు కావాలి, ఆరోగ్యము విద్యా వైద్యం అనేటటువంటిది ఏదైతే ఉందో దీనికి పెద్దపీట వేయాలనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, దీనికి అధినాయకత్వంగా ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రజల ముఖ్యమంత్రి revanth reddy గారికి ఆయన యొక్క చిత్తశుద్ధిని ప్రజలు ఎవ్వరు శంకిస్తలేరు, స్వాగతిస్తున్నారు. ఆరు నెలల బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటిది అంతరించిపోతుంది. ఎందుకు అనంటే నిలబడ్డటువంటి కార్ల కోతుల గుంపు పడ్డట్టు ఓ దానికి ఎవరికి నడపనీకే రాదు, అది స్టీరింగ్ని కొరుకుతుంటుంది ఒకటి, ఒకటేమో సీటుని చింపుతుంటుంది, ఒకటేమో డిక్కీలో తలకాయ పెడుతుంది, ఈ కిందికి కాలు పెడుతుంది, ఇంకోటేమో టెర్రస్ మీదకి ఎక్కుతుంది, ఒకటి విండోలకి బయటికి డొల్లుతుంటుంది. ఇట్లుంది అలా కథ. బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కథ ఎట్లుంది అని అంటే ఆగిపోయిన కారు మీద కోతుల గుంపు పట్టి ఉన్న కారుని కూడా చెల్లాచెదురు చేస్తున్నటువంటి పరిస్థితి. ఆరే నెలలు పడుతుంది వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ మార్చుకోకపోతే, వ్యక్తిగతంగా దూషణలు గిట్ట వాళ్ళు ఆపకపోతే Telangana ప్రజానికం క్షమ క్షమించదాలని. అహంకారపు మాటలు ఇప్పటికైనా బంద్ చేయాలి. మీ అహంకారం దింపాలని అధికారంలోకించి దింపిరు మిమ్మల్ని. ఇంకా దిగలేదనుకో రాజకీయాలకించి పక్కకు జరుపుతారు.
ఒకవేళ ఇప్పుడు హైకోర్టులో ఉన్న ఈ బస్సుకు సంబంధించిన పిటిషన్ అది రద్దు అయితే కనుక మీకు మైనస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా.
ఏది రద్దు ఏదనేది కాదు, తెల్ల కాగితం మీద పారదర్శకంగా పరిపాలన మేము చేస్తున్నాము. మేమేం పథకం పెట్టినాము, ఎవరు కోర్టుకి ఎట్లా పోయారు, కోర్టు నిర్ణయం ఏమిచ్చింది, కోర్టు అనేటటువంటిది ప్రజలకు సంబంధించినటువంటి ప్రజలకి మేలు చేసేటటువంటి నిర్ణయాలే ఇస్తుంది ఖచ్చితంగా. ఏదున్నా తెల్ల కాగితం మీద ఉన్నట్టే పరిపాలన. మేము వచ్చినప్పటి నుంచి లెక్కల కాడికించి మొదలు పెట్టుకుంటే ఆఖరికి davos పోతే ఎవరెవరు వస్తున్నారు మా ఎంబడి అనేటటువంటి దాకా పారదర్శకంగా మేము చూపిస్తున్నాం. మీ బతుకులకి ఏ రోజన్నా ఈ పది సంవత్సరాల గట్లో జీవో బయటికి తీసుకొచ్చి ప్రజలకు చూపించింది ఏ రోజన్నా ఉండనా? Teja, I'm asking you straight question. పది సంవత్సరాల సంది ఏ ఒక్క జీవోనన్నా బయటికి తీసుకొచ్చి చూపించింది ఉండనా? కోర్టు మొటికాయలు వేసి జీవోలు అనేటటువంటిది పారదర్శకంగా నువ్వు ఆన్లైన్లో పెట్టాలి, ఆ వెబ్సైట్లలో ఉండాలి, మీరు ఎందుకు పెడతలేరు అని చెప్పి మొట్టికాయలు వేసినా కూడా సిగ్గులేదు వీళ్ళకి, పెట్టలే ఏ రోజు. లక్షలాది చీకటి జీవోలతోటి పరిపాలనని సొంతోళ్ళ కోసము కాజేసుకున్నటువంటి దాని పరిస్థితి మాత్రమే ఉంది.
ఆఖరికి ఈరోజు వచ్చింది పేపర్లలో ధరణి అనేటటువంటిది ఇటు కలెక్టర్లకి ఇటు అధికారులకు తెలియకుండా మొత్తం కూడా అన్నింటినీ కూడా లెక్కలు మార్చుకొని భూములు కొల్లగొట్టినటువంటి ఆ దోపిడీ దొంగలు ఎవడు, అంతటి ఉన్నతాధికారులు ఎవడు, ఆ ఉన్నతాధికారులకి చెప్పినటువంటి ఈ సూటుబూటు దొంగలు ఎవడు, ఇది ఎవరనేది ముందుకు వస్తుంది. సూట్ వేసుకొని బూట్ వేసుకొని ఫ్లూయెంట్లలో మాట్లాడినోడు వస్తాడా, లేకపోతే ప్రజ ప్రజలని పచ్చిబట్టతోటి కోసిన వాళ్ళు అందరూ కూడా బయటకు రావాలి కదా, వస్తారు. కాంగ్రెస్ పార్టీ ఒక పక్క అవినీతి పరులని ఏరివేసేటటువంటి ప్రక్రియ మొదలుపెట్టింది, ప్రజలకు మేము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటటువంటి ప్రక్రియ మొదలుపెట్టింది. భవిష్యత్తు కార్యాచరణ గురించి కూడా ఎట్లయితే Telangana సమాజం ఆకాంక్షలను నెరవేర్చుకుంటూ ఉంటుందో దాని గురించి కూడా ప్రక్రియ మొదలుపెట్టాం. దానికి ఉదాహరణే కేంద్రం దగ్గరికి మేము పోతే కూడా హక్కుల గురించి కొట్లాడినటువంటి తీరు, పాలమూరు రంగారెడ్డికి అరవై శాతం నిధులు మాకు ఇవ్వాలి అని అంటే ఒప్పించుకొని వచ్చినటువంటి తీరు కొన్ని ఉదాహరణలుగా నేను చెప్తున్నా.
అలాగే రీసెంట్గా బండి సంజయ్ గారు బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడానికి కాంగ్రెస్ పార్టీతో కలిసి ముందుకు వెళ్తాను అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అది బాగా వైరల్ అవుతుంది. కొంతమంది దానికి సంబంధించి కేసులు కూడా పెట్టారు. సో దాని గురించి
అంటే బండి సంజయ్ గారి ఉద్దేశంలో ఏంటిదంటే బీఆర్ఎస్ని బొందబెట్టాలంటే వాళ్ళ అధ్యక్షుడు కిషన్ రెడ్డిని కూడా బొందబెట్టాలని, అంటే ఆయన అధ్యక్షతని. ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీ కలిసే పనిచేస్తున్నాయి, మేము సొంత పార్టీలో నుండి బయటికి మాట్లాడలేకపోతున్నాం అనేటటువంటి ఒక సంకేతం ఇచ్చినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే సొంత బీజేపీ నేతలే ఉంటున్నటువంటి సీనియర్లు అని చెప్పుకునేటోళ్ళు, అంటే వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుని దగ్గరికి నుంచి మొదలు పెట్టుకుంటే వాళ్ళ కమిటీలో చాలామంది కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలతోటి చేదోడు వాదోడుగా పోతున్నటువంటి తీరుని ఆయన జీర్ణించుకోలేకపోతుంది. ఇది ముందు నుంచి తెలిసినటువంటి అంశమే కదా. ఎందుకంటే ఆయన బీఆర్ఎస్ పార్టీ మీద కొంచెం వ్యతిరేకంగా అప్పుడు మాట్లాడినప్పుడు ఆయన ఉన్న పదవి ఊడగొట్టుకున్న పరిస్థితి, తర్వాత కల్వకుంట్ల ఇంట్లో వాళ్ళని అందరినీ జైల్లో పెడతాం అనగానే గోడలు అలగొట్టి ఆయననే తీసుకుపోయి జైలు వేసినటువంటి పరిస్థితి, ఇవన్నీ ఆయన అనుభవించిండు. కాబట్టి అట్లా కిషన్ రెడ్డి మీద ఎట్టి పరిస్థితులల్లో బీఆర్ఎస్ పార్టీతో వాళ్ళ యొక్క రాష్ట్ర అధ్యక్షుడిని ఆపాదించుకొని వీళ్ళని బొందబెట్టాలనేటటువంటిది ప్రజలకి మా పేరును వాడుకొని చెప్పినటువంటి తీరుగానే మేము తీసుకుంటున్నాం తప్ప అంతకుమించి వేరే ఏముంటుంది. ఇక్కడ బీజేపీ అసలు ఏముందని చెప్పి రాష్ట్రంలో ఇంకా దాన్ని బొందబెట్టనీకే. కాబట్టి బీఆర్ఎస్ని పెట్టాలంటే బీఆర్ఎస్ని బొందబెడితే కిషన్ రెడ్డి అండ్ టీం కూడా మొత్తం కూడా బొందబెట్టిపోతారు అనేటటువంటి ఆయన ఉద్దేశంగా మేము తీసుకుంటాం.
Okay right. అలాగే కేటీఆర్ గారు ఆరు నెలల్లో మీ ప్రభుత్వం తీరు మార్చుకోకపోతే ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజ ప్రజలు తిరగబడతారు అని చెప్పేసి చెప్తున్నారు.
అంటే కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అనబోయి కాంగ్రెస్ పార్టీ అన్నాడు, అంతే, పదం అది మార్చాలి. సో ఆరు నెలలలో మేము మా తీరు మార్చుకోకపోతే ప్రజలు మమ్మల్ని మొత్తము తరిమి కొడతారు, మమ్మల్ని బొంద పెడతారు, అంటే బీఆర్ఎస్ పార్టీ కనిపించకుండా పోతుంది అని చెప్పకనే చెప్పబోయి కాంగ్రెస్ అనేటటువంటి పదమాడు అన్నాడు తప్ప అంతకుమించి వేరేది ఏం లేదు. ఎందుకంటే వచ్చినప్పటి నుంచి నెల రోజుల సంది వాళ్ళ మీద కొంచెం అంటే కొంచెం కూడా సానుకూలత ఇస్మంతన పెరిగిందా ప్రజలలో? పెరగలే. రోజుకి ఇంకా తిట్టుడు ఎక్కువైంది. ఎందుకంటే అహంకారంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరు, వాళ్ళు ఎదుటి వ్యక్తులని వేషధారణను బట్టి, లేకపోతే ఎప్పుడైనా కూడా మనం అంటాం ఒక పర్సనాలిటీని బట్టో అటైర్ని బట్టో అపిరెన్స్ని బట్టో ఒక వ్యక్తిని కించపరిచి మనం మాట్లాడం, అది రాజకీయంగా చాలా దూరంగా ఉంటాం. చిన్నగా ఉన్నప్పుడే మనం చదువుకుంటాం కదా, Don't judge a book with its cover అని చెప్పి, బై ఇట్స్ కవర్ అని చెప్పి అని అంటాం కదా, never judge a book by its cover అని చెప్పి చదువుకున్నాం, ఇంగ్లీష్లో చదువుకుంటున్నాము. వ్యక్తి అనేటటువంటిది ఆకారం చూసి కాదు, వారి యొక్క గుణం చూసి మనము మాట్లాడాలి, గుణం చూసి మనం ముందుకు సాగాలి అనేది చిన్నగా ఉన్నప్పుడు మనందరం చదువుకుంది. అంటే కేటీఆర్ లేకపోతే అండ్ ఆ ముఠా ఎవరైతే ఉన్నారో మొత్తము ఆ ఎంబడి ఉంటున్నటువంటి సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వాడు, దీంట్లో ఎవడు కూడా పేరుకి మాత్రమే డిగ్రీలు పేరు పక్కన ఉంటున్నట్టునే కానీ దేవుడు వాళ్ళకి బుద్ధిని ప్రసాదించలేదు. కాబట్టి బుద్ధిని ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అది కేవలం వ్యక్తిగతమైనటువంటి విషయమే కాదు, మీరు ఒక ప్రతిపక్షంలో ఉంటున్నప్పుడు Telangana ఖ్యాతిని కూడా దిగజారుస్తుంది. ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉండి Telangana ద్రోహానికే పాల్పడ్డారు మీరు, Telangana జాతి ద్రోహానికే పాల్పడ్డారు. పచ్చిగా మాట్లాడాలంటే Telangana ద్రోహులే మీరు. Telangana జాతుల్ని అన్యాయం చేసుకుంటా ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక నిరసన చెప్పాలంటే కూడా స్వేచ్ఛా స్వాతంత్రాన్ని ఇవ్వకుండా నువ్వు ఏదైనా నియోజకవర్గానికి పోతే ప్రతిపక్షాలని నిర్బంధాలతోటి పది సంవత్సరాల కాలం గడిపినటువంటి మీరు ఈరోజు ప్రజలు మీ నుంచి స్వేచ్ఛను కోరుకొని మిమ్మల్ని ఈరోజు అధికారంలో నుంచి దింపేసారు. ప్రగతి భవన్ గోడలు అనేటటువంటిది, కంచెలు అనేటటువంటి దాన్ని కూల్చేసారు. ఇంకా కూడా మీ పంతాగిట్ట మార్చుకోకపోతే మాత్రం మీకు రాజకీయంగా ఖచ్చితంగా రాజకీయమైనటువంటి భవిష్యత్తు నుంచే పర్మనెంట్గానే పక్కకు జరుపుతారు అనేటటువంటిది మాత్రం స్పష్టంగా ప్రజల నుంచి మనందరికీ కనిపిస్తూ ఉంది.
Okay, right. అయితే ఏపీ పాలిటిక్స్ గురించి మాట్లాడుకుంటే షర్మిల గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందా ఎలక్షన్ టైంలో?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది జాతీయ పార్టీ. అన్ని రాష్ట్రాల్లో కూడా మా పార్టీ రావాలనేటటువంటిదే మా యొక్క అది ఆలోచన ఉంటుంది, ఎక్కడైనా గంతే ఉంటుంది.
మరి మరి షర్మిల గారిని ఇక్కడ తన పార్టీని ఎందుకు విలీనం చేసుకోలేదు కాంగ్రెస్ పార్టీ?
మేము ఒకటే అంటే ఇప్పుడు షర్మిల గారు ఎక్కడయ్యారు పీసీసీ?
ఆంధ్రాలో అయ్యారు.
That is where she belongs. ఆమె అక్కడ ఉంటే పార్టీ అనేటటువంటిది బలోపేతమవుతుంది.